61 వార్డ్ ప్రకాష్ నగర్కు వెళ్ళు మార్గంలో రోడ్కు సమీపంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంను రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు 61 వార్డ్ తెలుగుదేశం అధ్యక్షులు మజ్జి సోమేష్ అన్నారు. శనివారం మధ్యాహ్నం 61వ వార్డు మల్కాపురము సానిటరీ ఇన్ఛార్జి డి.రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ లో ఉమ్మడి అభ్యర్థులు టీడీపీ నాయకులు మజ్జి సోమేష్, జనసేన నాయకులు మౌళి, బీజేపీ నాయకులు రాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీడీపీ వార్డ్ అధ్యక్షులు మజ్జి సోమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఇదే కార్యక్రమాన్ని కడప జిల్లా మైదుకూరులో ప్రారంభించారన్నారు. ఇక నుండి ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించే ఈ కార్యక్రమాన్ని స్థానిక ప్రజలు తమ సహకారాన్ని అందించి విజయవంతం చేయాలన్నారు. ఈ నెల నుంచి 12 నెలల పాటు నెలకో థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నెలలో న్యూ ఇయర్ క్లీన్ స్టార్ థీమ్తోనూ, ఫిబ్రవరిలో సోర్సు రిసోర్సు, మార్చిలో avoid single use plastic, promote reusables వంటి థీమ్లను అమలు చేయనున్నారన్నారు. కార్యక్రమ నిర్వహణలో జీవీఎంసీ కీలక భూమిక పోషిస్తుందన్నారు. క్యాంపెయిన్ మోడ్లో కార్యక్రమంపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. అందుకు తగ్గట్టుగా సంబంధిత అధికారులు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో 58 వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్, 61 వార్డు శానిటరీ ఇన్ఛార్జి డి.రవికుమార్తో పాటు స్థానిక తెదేపా నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, శానిటరీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొని ప్రతిజ్ఞ కూడా చేయించడం కొసమెరుపు.
రాజు వీడియో.
వీడియో తీయాలా?
ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాలు, చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారంగా ప్రతి మూడో శనివారం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ప్రతి ఇంటి వద్ద కూడా ఏ రోజు కూడా ఈ రోజు వరకు తడి చెత్త పొడి చెత్త ఏ విధంగా ఉందో అదే విధంగా జీవీఎంసీ వారికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ అందరూ కూడా ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో పాల్గొంటే విశాఖపట్నం గతంలో మూడో స్థానంలో వచ్చేది మొదటి స్థానానికి వెళ్తుందని ఆశిస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అలాగే జీవీఎంసీ వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందు అడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆయన ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రతి జిల్లాలో ప్రతి సచివాలయ ఆఫీసుల్లోని ప్రతి శనివారం, మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కోసము చేపట్టిన కార్యక్రమాన్ని మేము మా వంతు కృషిగా ప్రయత్నిస్తామని కోరుకుంటున్నాము.